Baahubali the conclusion ప్రేక్షకాదరణతో తిరుగులేకుండా దూసుకుపోతుంది. ఇండియన్ సినిమాను శిఖరాగ్రానికి చేర్చింది. ఈ సినిమాలోని మాహిష్మతి సామ్రాజ్యం, కుంతల రాజ్యాలను చూసి చాలా మంది ప్రేక్షకులు ముచ్చటపడిపోయారు. నిజంగా ఇలాంటి దేశాలున్నాయా, ఇప్పుడుంటే ఎంత బావుండు అనుకున్నారు. అంతలా ఈ రెండు దేశాలను తన మేధో సంపత్తితో దర్శకుడు చూపించగలిగాడు. ఇదేదో సామాన్య ప్రేక్షకుడికి కలిగితే పెద్ద న్యూస్ కానే కాదు. కానీ హిందీలోని ప్రముఖ నిర్మాణ సంస్థ ఆర్కే ఫిలిమ్స్ అధినేత రిషి కపూర్ బాహుబలిలోని ఈ రెండు దేశాలను చూసి ముచ్చటపడ్డాడు. ఎంతలా అంటే మీరే చూడండి. మాహిష్మతిలో తనకు ఓ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలంటూ ట్వీట్ చేశాడు. అంతేకాదు, బాహుబలి సినిమా ఎక్కడ తీశారో ఎవరైనా చెప్పాలని, ఇందులో తనకు 2 BHK ఇల్లు తీసుకోవాలనుందని, దీనికి ఎవరైనా ఏజెంట్ ఉన్నాడా అంటూ ట్వీట్ చేశాడు. ఇలాంటి సినిమా బిజినెస్ లో తాను కూడా భాగస్వామి అయినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నానని, బాహుబలి the conclusion business ను దాటించడం మిగతా వారికి చాలా కష్టమని తన అభిప్రాయాన్ని ట్విట్టర్ ద్వారా తెలియజేశాడు. రిషి కపూర్ తెలుసు కదా, Hindi lover boy, Bobby hero, Kapoor ఫ్యామిలీకి చెందిన వ్యక్తి. చిన్న వయసు నుంచే సినిమా రంగంలో ఉన్న వ్యక్తిని కూడా బాహుబలి the conclusion మాయలో ముంచేసిందంటే దర్శకుడు రాజమౌళి గొప్పతనం ఏంటో తెలుస్తోంది కదూ.